ఆకుపచ్చని పంట పొలాలు, నిశ్శబ్దమైన చెరువుల మధ్య దాగి ఉన్న ఓ చిన్న గ్రామంలో చిన్ని అనే చిన్నారి ఉండేది. ప్రతి ఉదయం పాఠశాలకు వెళ్ళే ముందు గుడి వెనుక ఉన్న పెద్ద వేప చెట్టు నీడలో తన రహస్య చెరువుకు వెళ్ళేది. చిన్ని 8 ఏళ్ల పసిపాప. గాలికి ఎగిరేంత సన్నగా, కానీ కళ్ళల్లో కలలే కలలు. ఆమె అత్యంత స్నేహితుడు మనిషి కాదు, మచ్చలతో ఉన్న ఒక చిన్న చేప, మత్స్యకారుడు. ప్రతి ఉదయం తిన్న బియ్యం, పెరుగు కలిపి మత్స్యకారుడికే తెచ్చేది. ఆ చేప ఎప్పుడూ ఆనందంగా తళుక్కున ఎగిరి ఆమెను ఆహ్వానించేది. ఒక సాయంత్రం చెరువు దగ్గర ట్రాక్టర్లు, ఎరుపు జెండాలు పెట్టిన మనుషులు కనిపించారు. చిన్ని గుండె గుబేల్ కొట్టింది. చిన్ని తల్లి చెప్పింది, ఈ చెరువు తవ్వి మట్టి అమ్మేస్తున్నారు. రోడ్లు, పైప్లైన్ల కోసం. చిన్ని గుండె లోతుల్లో దిగిపోయింది. బుల్డోజర్లు వచ్చాయి. చెరువు నీరు వడిగా పోయింది. చిన్ని చెరువులోకి వెళ్ళి తన స్నేహితుడి కోసం వెతికింది. రోజులు గడిచాయి. చెరువు లేకపోయింది. చిన్ని నవ్వడం మానేసింది. ఆమె కళ్ళు ఇక నీటిని వెతకలేదు. కొన్ని నెలల తర్వాత వేసవిలో అనుకోని వర్షం వచ్చింది. పాత చెరువు గోడ వెనుకల ఓ చప్పుడు విన్నది. ఆ చిన్ని నీటి గుంటలో ఓ వెండి నీలం మచ్చల చేప బలహీనంగా కానీ సజీవంగా ఉన్నట్టు గమనించింది. తల్లి పాత పిత్తల పాత్రను శుభ్రం చేసి నీటితో నింపి ఆ చేపని అందులోనే పెట్టింది. ఆ రాత్రి చిన్ని దాని పక్కన కూర్చొని కథలు చెప్పింది. ఆమె పెరిగింది, కానీ ఆ జ్ఞాపకం హృదయంలోనే ఉంది. చెరువుని తిరిగి తెచ్చుకోవాలని నిర్ణయించుకుంది. కొన్ని ఏళ్ల తర్వాత చిన్నారి కాదు, యువతిగా తిరిగి వచ్చి కొత్త చెరువును కట్టించింది. ప్రతి చిన్న ప్రాణం కోసం. ఎందుకంటే ప్రేమ ఉంటే జీవం తిరిగి వస్తుంది.